నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. జిల్లాలో ఆఫ్రికా నత్తల నిర్మూలనకు చర్యలు, కలెక్టర్ కీర్తి చేకూరి. జిల్లాలో ఆఫ్రికా నత్తల నిర్మూలనకు అన్ని అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి వెల్లడించారు. బొమ్మూరు కలెక్టరేట్లో ఉద్యాన శాఖ పనులపై జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి మాట్లాడుతూ జిల్లాలో నల్లజర్ల, కోరుకొండ, సీతానగరం, తాళ్లపూడి, అనపర్తి, రాజానగరం మండలాల్లో సుమారు నూట డెబ్బై ఆరు హెక్టార్లలో ఉద్యాన పంటలపై ఆఫ్రికా నత్తల ప్రభావం ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. నిమ్మ, బొప్పాయి, కూరగాయల పంటల్లో ఈ నత్తలు ఎక్కువగా వ్యాప్తి చెందుతున్నాయన్నారు. కానీ పంటల ఉత్పత్తి మీద ఇప్పటివరకు ఈ నత్తల ప్రభావం ఏమీ లేదని ఉద్యాన శాఖ అధికారులు వివరించారన్నారు. ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో నత్తల నిర్మూలనకు వివిధ పద్ధతులపై ప్రదర్శనలతో కూడిన అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యాన శాఖ అధికారి Mallikarjunarao, A P M I P project director Durgesh, ఉద్యాన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వేసేసి డిప్ చేస్తే సరిపోతుంది మేడం.
ఉమ్.
సెకండ్ ఏంటంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్లస్ ఫెర్రస్ అనేసి కొన్ని చేసాం మేడం.
ఉమ్.
రెండింటి మీద ఒక ఐదు వందలు అవుతుంది మేడం. ఐదు వందలు పెట్టుకుంటే ఒక స్ప్రే చేసే విషయం పెట్టుకుంటే
రైతు ఓపికగా నత్తలన్నీ తీసుకోవడం అన్నీ చేస్తారా మామూలుగా?
మేడం మేడం ఇక్కడ ఏంటంటే మేడం, స్ప్రే చేసిన తర్వాత మేడం, స్ప్రే చేసిన తర్వాత మాత్రమే కింద పడిని తీసేయాలి మేడం.
ఇప్పుడు కెమికల్ లేకుండా డైరెక్ట్ స్ప్రే చేసేది, ఒక్క మీద స్ప్రే చేసేది.
లేకపోతే ఒక టూ త్రీ అవర్స్ అలా మైల్డ్గా ఉండి మేడం, తర్వాత అవి మరి చనిపోవట్లేదు మేడం. ట్వంటీ పర్సెంట్ చనిపోతున్నాయి, మిగతాయి మైల్డ్గా ఉండి టూ త్రీ అవర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ట్రావెల్ చేస్తున్నాయి. అందుకని చనిపోయిన తర్వాత ఫార్మర్స్ తీసుకుని వేరే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్లో చేస్తారు.
సో స్ప్రే చేయాలి మనం.
స్ప్రే చేయాలి మేడం.
స్ప్రే
ఇప్పుడు సాల్ట్ వాటర్ స్ప్రే చేస్తే ఏమైనా అవుతుందా ఉపయోగం?
సాల్ట్ వాటర్ స్ప్రే చేస్తే మేడం
సాల్ట్ వాటర్ స్ప్రే చేయకూడదు మేడం.
ఏం అవ్వదు, కెమికల్ స్ప్రే చేయాల్సింది.
అంటే కెమికల్
సో మళ్ళీ అది
కెమికల్స్ ఖచ్చితంగా స్ప్రే
స్ప్రే చేయాలి మేడం.
మనం చేయాల్సింది.
చేసేయాలి.
మేడం, that ఆ స్ప్రే చేసిన తర్వాత ఫాలోడ్ బై డ్రై క్లైమేట్ ఉండాలి మేడం. మళ్ళీ వెట్ క్లైమేట్ కానీ వర్షం కానీ
ఉమ్, మళ్ళా మాయిస్ట్ ఉంటే మళ్ళీ లైఫ్ వస్తుంది.
దానికి మళ్ళీ సర్వైవ్ చేసేసినట్టు.
సో మీరు నెక్స్ట్ వారం రోజులు వర్షాలు పడవు, లేదంటే కొంచెం మాయిస్ట్ సాయిల్ మాయిశ్చర్ ఇవన్నీ తగ్గుతాయి అనుకున్నప్పుడు you have to focus on this eradication అంటారు.
ఎస్ మేడం, చేయాలి. Yes madam.
తర్వాత ఆయన కూడా ఏం చేశారంటే అండి, చుట్టూరు ఆయన farm seven acres madam.
అలాగే ఫార్మర్.
Seven acres చుట్టూరు కూడా ఈ సొద్ద వేయడం, అంటే బయట నుంచి త్వరగా రాకుండా లోపలనే కంప్లీట్ ఎరాడికేట్ చేశారు.
స్లోగా తీసుకుంటారు, బయట నుంచి రాకుండా చేయాలి.
బయట నుంచి చేశారు.
ఓకే, యాక్చువల్గా that makes sense.
అంటే ఈ ఫామ్ పక్కనే ఒక ఒక కాలువ వెళ్తుంది మేడం.
కాలువ వెళ్తుంది. ఇప్పుడు అది కూడా ఫ్రెష్ వాటర్ సోర్స్ ఏదో అదే పా-
వస్తుంది మేడం. అది అది వచ్చిన తర్వాత ఓవర్ఫ్లో.
ఆ నీళ్ళు ఆ పక్క నుంచి వెళ్తున్నాయి,
అవును.
ఇరిగేషన్ కెనాల్ మేడం, కెనాల్ నుంచి వెళ్తుంది చాలా చేశాను మేడం.
కెనాల్ నుంచి పక్కన సుద్దేసేసారు. మంచి ఐడియా. సో అది మనం మన రైతుల దగ్గర ఎవరైనా అట్లీస్ట్ let start.